రాష్ట్రవ్యాప్తంగా సచివాలయ ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు రావాలని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ ఉంది. ముఖ్యంగా గత నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సచివాలయ ఉద్యోగస్తుల్ని ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించి వారికి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఉన్నటువంటి ప్రమోషన్ ఛానల్ అయితేనేమి, పే స్కేల్ అయితేనేమి ఫిక్స్ చేసి వారిని రెగ్యులర్ ఎంప్లాయీస్గా ట్రీట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని ఉంది. ఇది గత ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి వ్యవస్థ అని చెప్పి నిరుద్యోగ యువత మీద వారు రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ని అర్హత కలిగినటువంటి వారు ఈరోజు గ్రామ సచివాలయ ఉద్యోగులుగా పనిచేస్తూ నాలుగు సంవత్సరాలుగా నిరంతరం ప్రజలకి ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు కావచ్చు, లేదా ప్రభుత్వ సేవల్ని ప్రజలకు అందించడంలో అహర్నిశలు రాత్రి పగలు అనుకోకుండా పనిచేస్తున్నటువంటి సిబ్బందిని ఈరోజు కూటమి ప్రభుత్వం వారిని ఎలాంటి వివక్షకు గురి కాకుండా యథావిధిగా వారి ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేస్తూ వారికి సర్వీస్ రూల్స్ను ఫిక్స్ చేస్తూ పే స్కేల్ అమలయ్యే విధంగా, అదేవిధంగా సిపిఎస్ కూడా వారికి అమలు కాకుండా పాత పే స్కేల్ని, పాత పెన్షన్ని అమలయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ఈరోజు కొత్తగా ప్రభుత్వం తీసుకొని పోయేటువంటి రివిజన్కు సంబంధించినటువంటి ప్రభుత్వ సచివాలయ ఉద్యోగస్తుల పైన రేషనలైజేషన్ పేరుతో ఆ రేషనలైజేషన్ పదం అనేటువంటిదే ప్రభుత్వ ఉద్యోగాలకి గతంలో టీచర్లలో ఆ రేషనలైజేషన్ తీసుకొచ్చి ఈరోజు విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసినటువంటి ఘనత ఈ రెండు ప్రభుత్వాలకి దక్కుతుంది. కానీ అలాంటి విధానాన్ని సచివాలయ ఉద్యోగులకు అమలు చేయకోకుండా వారిని యథావిధిగా ఇప్పుడున్నటువంటి సర్వీసెస్ని కొనసాగిస్తూ ఇప్పుడున్నటువంటి సచివాలయ వ్యవస్థని ఇంకా వాటిలో ఏదైనా లోపాలుంటే సరిదిద్ది వారికి ఒక గౌరవమైనటువంటి స్థానాన్ని, గౌరవమైనటువంటి విధుల్ని కేటాయించి ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నటువంటి బాధ్యత వారికి కూడా అప్పగించి వారితో పని చేయించుకునేటువంటి విధానానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని. ఎందుకంటే ఇది తెలుగుదేశం ప్రభుత్వమా వైఎస్ఆర్సీపీ అనేటువంటిది కాకోకుండా అర్హత కలిగినటువంటి నిరుద్యోగ యువత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి అర్హత పరీక్షల్ని ఉత్తీర్ణులై వారు ఉద్యోగాల్లో ఉన్నారు. రెండు సంవత్సరాలు అప్రెంటిషిప్ విధానం కూడా పూర్తయింది. ఈరోజు రెగ్యులర్గా ఉన్నటువంటి ఉద్యోగస్తులకు వారికి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిల్ని చెల్లించాలా, వారి పే స్కేల్ ఫిక్స్ చేయాలా, వారు ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగులుగా వాటిని రద్దు చేసి పాత పెన్షన్ అమలయ్యే విధంగా సవరణలు చేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా వారిని పరిగణించి ప్రమోషన్ ఛానల్ అయితే ఏమి, వారికి ఉన్నటువంటి సర్వీస్ రికార్డ్స్ను కూడా సక్రమంగా అమలయ్యే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కొత్త కొత్త విధానాల్ని అమలు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఉద్యోగస్తుల్ని బలి చేయొద్దని చెప్పి మీరు చేపట్టబోయే రేషనలైజేషన్ని వెంటనే ఉపసంహరించుకోండి. వారికి ఉన్నటువంటి అర్హత ప్రకారం ప్రమోషన్స్ని, సీనియారిటీని ఫిక్స్ చేసి భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత, గౌరవించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని ఉంది అని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉంది.